తీసేసి సంవత్సరం వెస్టేజ్ టేకప్ చేస్తే ఫస్ట్ ఇన్కమ్ నాకు పదిహేను రూపాయలు, ఇప్పుడు హైయెస్ట్ వచ్చేసి లక్ష ఏడు వందల యాభై ఎనిమిది రూపాయలు పర్ మంత్. ప్లస్ పద్నాలుగు లక్షలు పద్నాలుగు లక్షల హ్యుందాయ్ వెన్యూ కార్ మా మేడానికి ఎప్పుడు సార్ మ్యారేజ్ డే వస్తుందా లేదా? అందరికి అందరికి వస్తారా కదా? పెళ్ళైన వాళ్ళకే వస్తుంది, అంతేనా కదా? రియలా కదా? మ్యారేజ్ డే అందరికి వచ్చినట్టు నాకు వచ్చింది. మా మేడం అడిగేది ఇంకా నెల రోజులు మ్యారేజ్ డే ఉన్నా అన్నప్పటి నుంచి ఒక శారీ ఇప్పియండి అంటారా లేదా?
ఎస్.
అంటే నేనేం చెప్పాను, ఇంకా నెల రోజులు టైం ఉంది కదా ఇప్పిస్తుంది అని చెప్పేది. లాస్ట్కి వస్తే జీరో సార్. ఎందుకు ఎందుకు పైసలు లేని పరిస్థితి కాబట్టి జీరో స్థాయి సార్ నాది.
డబ్బులు లేక.
ప్లస్ సరే శారీ అంటే ఇప్పియకపోతే కానీ చింతపల్లి సాయిబాబా టెంపుల్ కన్నా తీసుకుపోరాదని అడిగేది. దానికి నేను సమాధానం ఏం చెప్పానంటే, నాకున్న పదిహేను ఆవులు నాలుగు బర్రెలు, దాంట్లో గడ్డి కోయాలి, కడుక్కోవాలి, నాకు టైం సరిపోదు, మన ఊరిలో సోమన గుట్ట ఉంది, గుట్ట మీదకే పోదాం పని చెప్పాను. ఎందుకంటావు?
డబ్బులు లేక.
ఎందుకు సార్?
డబ్బులు లేక.
పైసలు లేక అంతే, అంతేనా కదా?
Yes.
అలాంటి పర్సన్ని మొన్న మార్చి పన్నెండు తారీఖు నా మ్యారేజ్ డే, అదే రోజు నాకు వచ్చే కార్ ఫండ్ వస్తుంది ఆల్రెడీ. నాకు వచ్చే కార్ ఫండ్ తోటి పద్నాలుగు లక్షల Hyundai Venue car, sun roof car తీసుకొని మా మేడంకి గిఫ్ట్ చేయడం జరిగింది సార్.
Super.
దాని టైర్ కూడా నాకు అర్హత లేదు సార్, కారు టైర్ కూడా అర్హత లేదు నాకు. చూడండి ఒక్కసారి ఒక్క మీటింగ్కి వచ్చి ఈయన మైండ్ సెట్ మార్చుకొని పట్టుకుంటే లైఫ్ మారుతుందా లేదా?
Yes.
మారుతుందా లేదా? మళ్ళీ మ్యారేజ్ డే వస్తారా? వస్తారా? మళ్ళీ మార్చి పన్నెండు తారీఖు మ్యారేజ్ డే వస్తుంది. ఆల్రెడీ కాగితం రాసి పెట్టిన మా మేడంకి. ఎక్కడ నేను ఓన్గా ప్లాట్లు కొనలేదు సార్. మా మా నాయన వాళ్ళు మా అమ్మ వాళ్ళు గిట్ట నాకు ఓన్గా ప్లాట్లు కొనలేదు, వాళ్ళు గిట్ట కొనలేదు. ఎందుకంటే అంత జీరో పరిస్థితి అన్నట్టు మాది. అలాంటి పరిస్థితి ఇప్పుడు నేను ఏం చేసి ఏం డిసైడ్ అయినంటే, ఇప్పుడు నాకున్న అప్పులు గిట్ట కొంచెం దగ్గర పడ్డాయి. మార్చి పన్నెండు తారీఖు మళ్ళీ మ్యారేజ్ డే వస్తుంది. ఆ రోజు వరకల్లా నా ఓన్గా యాచారం సర్కిల్లో రెండు వందల గజాల ప్లాట్ కొని మా మేడం గిఫ్ట్ ఇవ్వాలని డిసైడ్ అయ్యి పనిచేస్తాను.
Super.
నలభై లక్షలు కావాలి సార్ ఇప్పుడు నేను అన్న ప్లాట్కి అయితే అవుతుందంటవా?
Hundred percent. Yes.
పక్కా అవుతుంది. అయిన దాకా నిద్రపోయే ప్రసక్తి లేదు, భయం అయితేనే ఉంది ఆల్రెడీ. డేట్ దగ్గరికి వస్తుందా లేదా?
Yes.
ఖచ్చితంగా అవుతుంది సార్. ఇంత మంచి లైఫ్ ఉంది, ఒక్కసారి అర్థం చేసుకోండి. ఇప్పుడు ఇంకా దీని గురించి ఇంకా చాలా డెప్త్గా సార్ చెప్తాడు, ఇప్పుడు ఒక్కసారి వినండి. ఇప్పటిదాకా ఎట్లో అట్లో విన్నారు కదా, ఇడికెళ్ళని ఒక గంట సేపు మాట ఒక twenty minutes half an hour ఒక్కసారి సార్ ఏం చెప్తున్నారు వినండి. వాళ్ళు చెప్పిన మాటలు విని ఇలా మా లైఫ్ మార్చుకున్నామా లేదా?
Yes.
మార్చుకున్నామా లేదా? రేపు పది తారీఖు వస్తుంది, మినిమం రెండు లక్షల దాకా ఉంటుంది నా చేతిలో.
Yes.
రెండు లక్షలు ఉంటుంది సార్. ఒక్కసారి అర్థం చేసుకోండి. ఒకటే నెల లక్ష రూపాయలు పెరిగే ఛాయిస్ ఉంది ఏమైనా ఉందా సార్?
లేదు. లేదు.
మరి ఇక్కడ ఎట్లా వస్తుంది ఒకసారి తెలుసుకోండి. బయట మసాజ్ చేస్తుంది సార్. ఒక్కసారి ఒక్క రెండు నిమిషాలు నేను ఒక స్టోరీ చెప్తా. ఇప్పుడు అందరూ రైతులమే కదా, నాకు తెలిసి అందరూ రైతులే కొడుతున్నారు, అంతేనా కదా?
ఎస్.
రైతు కష్టం ఏందో తెలుసు మనకు ఆల్రెడీ, ఓకేనా? అయితే ఒక రైతుకు ఒక రైతుకు రెండు ఎకరాల పొలం ఉంది, ఇంకో రైతుకు రెండు ఎకరాల పొలం ఉంది. ఈ ఒక రైతు ఏం చేసిండంటే తెలివితోటి కొంచెం ఫ్యూచర్ ప్లాన్ చేసుకొని ఈ రెండు ఎకరాల పొలంలో మామిడి తోట పెట్టిండు. ఏం తోట? మామిడి తోట పెట్టిండు. ఈ రైతు ఏం చేసిండంటే ఉన్న రెండు ఎకరాలు బాగా వాటర్ ఉందని, ఈయనకు వాటర్ ఉంది, ఈయనకి వాటర్ ఉంది, ఈయనకి వాటర్ ఉందని మామిడి తోట ఎందుకంటే అనేది అది ఇప్పుడు పైసలు రావు కదా, వస్తాయా? రావు. ఇది మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు దాన్ని దాటితే పైసలు వస్తాయి, అంతేనే కదా? కాకపోతే ఈయన ఏం చేసిండంటే నాకు ఇప్పుడే పైసలు కావాలని వరి పంటనే వేసేది, వరి పంటనే వేసేది. ఈ వరి పంట ఎన్ని నెలలకు వస్తుంది సార్? నాలుగు నెలలకు పంట వస్తుంది చేతికి, అంతేనా కదా? ఈ వరి పంట నాటేసినప్పటి సంది ఇక్కడ గిట్ట కష్టపడాలా లేదా? నాటేసి ఇంట్లో పడుకుంటే ఏం కాదు కదా, పంట వస్తుందా? వస్తుందా సార్? దానికి గిట్ట కష్టపడాలి, అంతేనా కదా? ఇక్కడ నువ్వు ఏదైతే కష్టపడుతున్నావో ఇంత కష్టం ఇంత రిస్క్ మామిడి తోట గిట్ట స్టార్టింగ్ లో నువ్వు కష్టపడితే ఒక మూడు సంవత్సరాలు టైం కేటాయించి మామిడి తోట నువ్వు కాపాడుకున్నట్టయితే ఇది ఎక్కువ రోజులు నీకు ఫ్యూచర్ ఇస్తుందా? ఇది ఎక్కువ రోజులు ఫ్యూచర్ ఇస్తుందా? ఒక మూడు సంవత్సరాల తర్వాత చూసుకుంటే ఇక్కడ మూడు సంవత్సరాలు పండిన వరి పంట కంటే ఇదే దిగుబడి ఎక్కువ ఇస్తుంది. ఎప్పటిదాకంటే ఈ మామిడి తోట వేసిన రైతు పోయినాక గిట్ట వస్తుంది. ఈ వరి పంట వేసిన రైతు పోతే మాత్రం జీరో, అంతేనే కదా? ఆ, ఒక్కసారి అర్థం చేసుకోండి. ఇక్కడ వరి పంట లేకనేమో ఇప్పుడు మనం బయట ఇట్లా వాని ఇట్లా పైసలు కావాలి అని చూస్తున్నాం మనం, అంతేనే కదా? అలాంటిది ఏంటంటే మొత్తం ఈ స్థాయిలో ఉంటది. మన దగ్గరికి వచ్చిన వండర్ఫుల్ ప్లాట్ఫామ్ ఏంటంటే మామిడి తోటలాగా ఒక్క మూడు సంవత్సరాలు కాపాడుకొని మూడు సంవత్సరాలు నిలబడిస్తారు మీరు. మూడు సంవత్సరాలు నిలబడి మామిడి తోటను ఎట్లయితే గొప్పగా చేస్తున్నావో ఇక్కడ ఇక్కడ నీ కింద డౌన్ లైన్ నీ టీం అట్లా గొప్పగా చేస్తున్నావు అంటే ఇక్కడ నువ్వు పోయినా నువ్వు లేకపోయినా నువ్వు ఉన్నా నీకు పైసలు వస్తాయి మూడు తరాల వరకు. బాగుందా లేదా? బాగుందా లేదా? బాగుందా లేదా? తెలుసుకుందామా? ఇంకా ఫోన్ చూద్దామా? తెలుసుకుందామా లేదా? దయచేసి చెప్తున్నా, తెలుసుకోండి. ఇదేందో తెలుసుకున్నాకనే జాయిన్ అయ్యి ఒక యజ్ఞం లాగా పనిచేయండి మేడం. చాలా మంచి ప్లాట్ఫామ్ ఇది. Thank you, thank you wish.